హాయ్ గై్స్ వెల్కమ్ బ్యాక్ టు మోనికా నవీన్ యూట్యూబ్ ఛానల్ ఇవత్ నోడి ఆలూగడ్డే పల్ ఆమె చపాతి మేగం తోర్స్కుతీ కుక్కర ఆలూగడ్డే ఒందర్ధ కేజి అు బేస్కోడి ఇవ్వ గోధి హిట్ కలస్తాదీని స్వల్పొందే ఒట్కే అంటు ఉప్పుబిట్టు ఇవ్వొందే ఇంచోరు ఎన్నె హాకు క లాస్టల్ కలుసుకొడ ఇట్టు తుంద మృదీ బె చపాతి ఇవ్వండి బేసికుండి ఆలూగడ్డే సిప్పే తగ ఇవగా పల్కే ఈి బి శుంఠి కొత్తబ్రి సొప్పు ఆమె హసీ మెణసినకై ఎలా హీని నోడి బిట్టుతాయిదీ ఇవగా బాణ్లెల్లీ ఎన్నె హాకొతీ మాలుగడ్డ పల్లెకి అవగరణ మళ్ళ సే హక్తాయి నోడి టేబల్ స్పూన్ అు ఆమె కడలే బెక్తాయి నోడి ఒర టేబల్ స్పూన్ అు ఇవే ఎన్నీ ఉంటుంది ఇవగా హిరంత ఈరుళ్ళిన హాకొతాదిని ఉద ఉద్ద కట్ మార్కొదు ఆయే ఒండి అటు కర్బేవిన సొప్పు హి నోడి ఈ టేబల్ స్పూన్ అు అరశ హాకంబిట్టు మిక్స్ మతీ ఈ శుంఠి బి పేస్ట్ హండె నోడి ఈ కంతి మెణ్సినకైను సహ సేస్కొద్దీని ಈಗ ಹುಟ್ಟು ಬಿಡಿಸ್ಬಿಟ್ಟು ನೋಡಿ ಇಸ್ಕಿರೋಂತಹ ಆಲೂಗಡ್ಡೆನ ಇವಾಗ ಸೇರಿಸ್ಕೊಳ್ಳೋಣ ನೋಡಿ ಇವಾಗ ಉಪ್ಪು ಖಾರ ಎಲ್ಲ ಅಂಟೋ ಥರ ನೀಟಾಗಿ ತಿರುಗಿಸ್ಕೋಬೇಕು ನೋಡಿ ಉಪ್ಪು ಸೇರಿಸ್ಕೊಂತ ಇದ್ದೀನಿ ಲಾಸ್ಟಲ್ಲಿ ಆಮೇಲೆ ತುಡಿದಿಕ್ಕೊಂಡಿರುವಂತಹ ಹಸಿ ಕೊಬ್ಬರಿನ ಸಹ ಸೇರಿಸ್ಕೊಂತ ಇದ್ದೀನಿ ಆಮೇಲೆ ಒಂದು ಇಡೀ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಸಣ್ಣದಾಗಿ ಹೆಚ್ಚಿಕ್ಕೊಂಡಿರೋಂಥದ್ದು ನೋಡಿ ಇವಾಗೆಲ್ಲ ನೀಟಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಆಲೂಗಡ್ಡೆ ಪಲ್ಯ ರೆಡಿ ಆಯಿತು ನೋಡಿ ಇವಾಗ ಚಪಾತಿ నడి సాఫ్ట్ గా ఎన్నె హిట్టుటిష్ట సాఫ్ట్గా బందే చపాతి మే ఆలూగడ్డే పల్ల్యూమ్ ఈ థర ట్రై మి నోడి తుందేస్టాగా బందే చపాతి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్